జై శ్రీమన్నారాయణ. తిరుప్పావై అను ధనుర్మాస వ్రతం. ఆ వ్రతం గురించి ఈరోజు అసలు ఎందుకు ధనుర్మాస వ్రతం చేయాలో తెలుసుకుందాం. పూర్వం ద్వాపర యుగంలో ఒకనాడు బృందావనంలో గోపికలు శ్రీకృష్ణుని తమ భర్తగా పొందాలని ఆ గోపికలందరూ తెల్లవారుజామున యమునా తీరమునకు వెళ్ళి స్నానమాచరించి పరిశుద్ధులై కాత్యాయని వ్రతం చేశారు. వారందరూ యమునా తీరంలో ఒకరి చేతుల్లో ఒకరు పట్టుకుని గుండ్రంగా చేరి శ్రీకృష్ణుని లీలల పాటలుగా పాడుకుంటూ భక్తి పారవస్యంతో నిత్యం తల్లి ఓ జగన్మాత, నందగోపుని కుమారునైన శ్రీకృష్ణుని మాకు భర్తగా అనుగ్రహించు అని కాత్యాయని దేవిని ప్రార్థించారు. ఈ విధంగా వారు భక్తిభావంతో నెల రోజుల పాటు ఈ వ్రతం చేశారు. అది ఆ వ్రతాన్ని తర్వాత యుగంలో కూడా శ్రీ విల్లిపుత్తూరులో ఆండాళ్ళు అనే ఆమె శ్రీరంగనాథుని భర్తగా పొందాలని భక్తిభావంతో చేసిన వ్రతమే ధనుర్మాస వ్రతం అంటారు. సూర్య భగవానుడు ధనుసు రాశిలో ప్రవేశించి తిరిగి మకర రాశిలో ప్రవేశించిన వరకు ఈ నెల రోజుల్లో ధనుర్మాసం లేక మార్గశిర మాసం అంటారు. గోదాదేవి కూడా తనను తాను ఒక గోపికగా భావించుకుని శ్రీ విల్లిపుత్తూరులో నందగోకులంలో కానీ అచ్చటి దేవాలయమునందు శ్రీకృష్ణ భగవాన్ని కోటగా శ్రీరంగనాథుని కృష్ణుగా భావించి ధనుర్మాస వ్రతమును ఆచరించింది. ప్రతిరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి తన తోటి కన్యలను నిద్రలేపి వారితో పాటు భగవన్నామ సంకీర్తన చేయుచు శ్రీరంగనాథుని మందిరానికి వెళ్ళి స్వామివారి గుణగానాలను కీర్తించుచు మంగళకరమైన పాటలు పాడుతూ భగవంతుని పూజించి తరించినది. ఇలా పూజించుతూ వాళ్ళ అందరి ఆళ్వారులో ఒకరైన విష్ణు చిత్తుడు పెరియాళ్వారు శ్రీరంగనాథుని నిత్యం పుష్పమాలలు కట్టి వాటినే స్వామికి అలంకరించుచుండేవాడు. ఒకనాడు వారి తులసికోటలో భూదేవి అంశతో అవతరించిన చిన్న పాపను ఆయనకు దొరికింది. భగవత్ సంకల్పంగా భావించి ఆమెను కోడై అని నామకరణం చేసి, కోడై అనగా మాల అని అర్థం, అల్లారు ముద్దుగా పెంచాడు. పెరియాళ్వారు భగవంతుని కథలను విని గోదాదేవి చిన్ననాటి నుంచి భగవంతుని ఎంతో భక్తి ఏర్పరచుకుంది. వయసుతో పాటు ఆమె భక్తి కూడా అదే విధంగా పెరుగుతూ వచ్చింది. చివరకు శ్రీరంగనాథుని భర్తగా పొందింది. ధనుర్మాస వ్రతాన్ని ఆచరించేవారు సూర్యోదయానికి ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని అభ్యంగ స్నానం ఆచరించి పరిశుద్ధ వస్త్రములు ధరించి నుదుట తిలకం దిద్దుకుని పూజా మందిరంలో స్వామివారి పీఠం ఏర్పరచుకుని రాధాకృష్ణుల పటము కానీ లేదా ప్రతిమ కానీ ఉంచి అక్కడ పూలతో అలంకరించి పీఠం వద్ద కూర్చుని దీపారాధన వెలిగించి పీఠంపై శ్రీ రంగనాథుని గోదాదేవి ఉన్నట్లు మనసులో తలుచుకుని మీరు ఏ కార్యం కొరకు ఈ వ్రతం చేస్తున్నారో ఆ కార్యం విజయవంతం కావాలని మదిలో తలుచుకుని తిరుప్పావైని ఈ ప్రబంధ కావ్యాన్ని ప్రారంభించారు. రోజుకొక పాసురం చొప్పున తాత్పర్యంతో సహా చదవటం పూర్తి అయ్యాక కర్పూరం వెలిగించి హారతి ఇచ్చి నమస్కరించి తీర్థప్రసాదాలు తీసుకున్నారు. ఇదే విధంగా ప్రతిరోజు పూజించి చివరి రోజున ఉద్వాసన చెప్పాలి. చివరి రోజున స్వామికి పాయసాన్నం నివేదించి అవకాశం ఉంటే ఐదుగురికి విందు ఏర్పాటు చేయండి. లేకపోతే వారు ఆశీర్వచనాలు పొందాలి. ఎవరైతే ఈ 30 పాసురాలు నెల మొత్తం క్రమం తప్పకుండా చదివి శ్రీకృష్ణుని పూజించారో వారిని అప్పటి గోపికలు శ్రీకృష్ణు నుండి పొందిన ఫలితాన్ని, గోదావరి వ్రతాన్ని ఆచరించి పొందిన ఫలితాన్ని కూడా పొందుతారు. కేవలం 30 పాసురాలు అధ్యయనం చేయడంతోనే పుండరీకాక్షుడు, పర్వత శిఖరాల నుండి బాహువులు శిరస్సులు కలవాడు, శ్రీ వల్లభుడు, చతుర్బాహుడు అయిన శ్రీమన్నారాయణుడు వారి వారి కోరికలు నెరవేర్చి సర్వదా ఆనందాన్ని ప్రసాదిస్తాడు అనుట్లో సందేహం లేదు. ప్రతినిత్యం ముందుగా ఈ స్తోత్రం చదివిన వెంటనే తిరుప్పావైలో పాసురాలు చదవాలి. ఆండాళ్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.